శక్తిహస్తం విరూపాక్షం శిఖవాహం షడాననం దారుణం రిపురాగఘ్నం భావయే కుక్కుటధ్వజం. ఈ రహీం ఎస్ఏ అనే అతను ఫేస్బుక్లో పెట్టిన వీడియో అండి ఇది. ఆవు గురించి వాస్తవాలు చెప్పిన హిందూ మత పండితుడు, ఇదే మాట ఒక ముస్లిం చెబితే అని చెప్పి వీడియో పెట్టాడు. ఆ వీడియో ఇప్పుడు నేను మీకు వినిపించను. ఆ వీడియోలో ఆయన ఏమంటాడంటే, గరికపాటి గారు ఆవు పూజలు, గోపూజల గురించి, ఆవుకు చేసే పూజల గురించి వీడియో చేశారు. సరే, గరికపాటి గారు ఏ ఉద్దేశంతో చేశారు? కొంతమంది తెలిసి తెలియనితనంతో పూజ పేరుతో ఆవుని ఇబ్బంది పెట్టే సంఘటనలు బహుశా ఆయన చూసి ఉండవచ్చు. దానికి ఆయన స్పందనగా, దాన్ని ఇబ్బంది పెట్టకంటారు బాబు, ఎందుకు అనవసరంగా దాన్ని ఆవుని బాధ పెడతారనే ఉద్దేశంతో చెప్పారు. కానీ ఆవుని పూజించొద్దు అంటే ఆవు గోమాత కాదు, గోవులో దేవతలు లేరు, అసలు ఆవుని పూజించకూడదు, ఆవుని పూజించడం శాస్త్ర విరుద్ధం అని ఆమె గరికపాటి గారు చెప్పారా? మరి ఈ సదరు మహమ్మదీయ వ్యక్తి రహీం అని అతను చెప్తున్నాడు ఏమిటి? ఆవుని పూజించొద్దంటే గరికపాటి గారు చెప్పారట. అసలు వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా? గరికపాటి గారు హిందూ ధర్మమే అన్ని ధర్మాల కన్నా గొప్పది, మేము నిరూపిస్తాం శాస్త్ర ప్రమాణాలతో, మిగతా మతాల కంటే హిందూ ధర్మమే గొప్పది అని కుండ బద్దలు కొట్టి చెప్పారు. మరి ఆ మొక్క ఎందుకయ్యా నువ్వు పెట్టలేదు? ఇది నీకు అనుకూలంగా దొరికిందే మత మార్పిడికి, లేదా నీ భావజాలాన్ని ప్రజలనెత్తిన రుద్దడానికి? రెండో విషయం, ఆవుని పూజించకూడదు, ఆవుని అల్లాహ్ చేసాడు అన్నావు. నీ అభిప్రాయాన్ని నేనేమి భేదించను. ఎందుకంటే ఆవుల్ని, గేదెల్ని, సమస్త సృష్టిని నువ్వు పూజించుకునే అల్లాహ్ అని ఆయన చేశారనుకునే దానికి నాకేం అభ్యంతరం లేదు. అది నీ అభిప్రాయం ఉన్నంత వరకు. అది జనాలని ఎత్తని రుద్దితేనే ఇబ్బంది. ఆవొచ్చి నీకేమైనా చెప్పిందని ఆయన నన్ను అల్లాహ్ గారు సృష్టించారు అని చెప్పలేదు కదా. నీ అభిప్రాయం అది. నువ్వు నమ్మే మత గ్రంథంలో రాసుకున్నారు కాబట్టి నువ్వు భావిస్తున్నావు, తప్పు లేదు, నీకు హక్కు ఉంది. కానీ ఆవును పూజించే వాళ్ళ హక్కుల్ని కాలు రాసే హక్కు నీకు లేదు. అర్థమైందా? రెండు, ఇంకొక విషయం ఏమిటి, సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహే ఈ సమస్త జీవజాతుల్ని మనుషుల కోసం సృష్టించేట అని వాళ్ళ పుస్తకంలో ఉంది అని చెప్పాడు. నువ్వు భావించుకో, ఇప్పుడు నీ పుస్తకంలో ఏముందన్నది నీ ఇష్టమయ్యా, నువ్వు నమ్ము. మీ ఖురాన్లో ఏమైతే ఉందో అవన్నీ నువ్వు నమ్ము. సూర్యుడు అస్తమించే విధానం గురించి రాసిన విషయాలు కానివ్వండి, ఆకాశం భూమికి పైకప్పుగా చేశానన్న విషయం కానివ్వండి, ఇవన్నీ మీరు నమ్మండి, మేమేం వద్దని చెప్పంగా. మీ అభిప్రాయాలు మీవి, మీ నమ్మకాలు మీవి. మాకు సమస్య అక్కడ కాదు. మీ అభిప్రాయాలు తెచ్చి హిందూ ధర్మం మీద ఎప్పుడైతే రుద్దుతారో, హిందూ ధర్మాన్ని నాశనం చేసి ప్రపంచమంతా మీ మతమే ఉండాలి, మీ భావజాలమే ఉండాలి అనే సామ్రాజ్యవాద ధోరణికి మాత్రం ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. రెండు, ఇంకొక విషయం ఏమిటి? రెండంటే మరొక విషయం అని అర్థం. రెండంటే అది ఏదో రెండో అంశం అని కాదు. ఇంకొక విషయం ఏమిటంటే, సమస్త సృష్టి మనిషి కోసమే సృష్టించబడిందనే సిద్ధాంతం అజ్ఞాన భూయిష్టమైంది. ఎందుకంటే ప్రకృతిలో అనేక జీవులు, చెట్లు, జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు, మన కంటికి కనిపించని సూక్ష్మజీవులు, జలచరాలు, భూచరాలు, ఉభయచరాలు, అలాగే విభిన్నమైన సరీసృపాలు ఇత్యాది జీవులు, క్షీరదాలు, ఎన్నో రకాల జీవ వైవిధ్యం ఈ ప్రకృతిలో ఉంది. ఇట్టి ప్రకృతిలో మనిషి ఒకానొక భాగం మాత్రమే తప్ప ఈ సమస్త ప్రకృతి ఏదో మనిషికి గుత్తాధిపత్యంలా కాదు. మనిషి ఎప్పుడైతే ప్రకృతి అంతా నా గుత్తాధిపత్యంలో ఉండాలి, ఇదంతా నా కోసమే సృష్టించబడిందన్న భావనలోంచే ఈరోజు ప్రకృతి పాడవడం మొదలైంది. ప్రకృతి వనరులు, సహజ వనరుల యొక్క దోపిడీ చేత ఈవేళ మనం చూస్తూనే ఉన్నాం సమాజంలో ఈవేళ ప్రకృతి ఎంతగా విధ్వంసానికి గురైంది. విచ్చలవిడి ప్లాస్టిక్ వినియోగం కానీ, అలాగే ప్రకృతిని పర్యావరణాన్ని పాడు చేసే అంశాలు కానీ, మనిషి ఈ ప్రకృతి అంతా కేవలం మనిషి కోసమే సృష్టించబడిందనే భావనలోంచి వచ్చింది. కాబట్టి అలాంటి భావజాలాన్ని మనం తార్కికంగా ఏ రకంగా అంగీకరిస్తాం? అతని యొక్క నమ్మకాన్ని మనం ప్రశ్నించం ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత విశ్వాసాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. అయితే అది ప్రజల మీద రుద్దే క్రమంలో వాళ్ళు ఇదే సత్యము, మీది అసత్యం అని చెబితే ఖచ్చితంగా మనం దాని గురించి స్పందించాల్సి ఉంటుంది. అలాగే అల్లాహే సమస్త సృష్టిని, అండపిండ బ్రహ్మాండాలని సృష్టించాడు, ఆయన ముస్లింల దేవుడు అక్కడే కాదు సమస్త సృష్టికి దేవుడు అని ఖురాన్లో చెప్పారు అంటున్నారు. ఏమండి, ఖురాన్లో చెప్పారు, మరి బైబిల్లో ఏం చెప్పారు? భూమి ఆకాశాలను యెహోవా సృజించాడు అని ఉంది. మీరు నమ్ముతారా? మీ పండితులే మళ్ళీ ఎలా వక్రీకరిస్తారంటే యెహోవా is equal to Allah అని చెప్తారు. ఆ విషయం ఏమన్నా బైబిల్లో ఉందా? లేదు. ఖురాన్లో ఉందా? లేదు. అయితే ఖురాన్లో తౌరాతు, జబూరు, ఇంజీలు ఇచ్చింది కూడా అల్లాహే అని ఉంది కాబట్టి ఒక రకంగా ఉన్నట్టే. కానీ మళ్ళీ మీ వాళ్ళు ఏం చెప్తారు? తౌరాతు, జబూరు, ఇంజీలు వక్రీకరణకు గురయ్యాయి, ఇంటర్పొలేషన్స్, ప్రక్షిప్తాలకు గురయ్యాయి అని చెప్తారు. ఇది ఒక విరుద్ధమైన భావన. ఇప్పుడు ఏ మత గ్రంథంలో ఆ దేవుడే సృష్టించేశాడని చెబుతారు. హిందూ ధర్మ గ్రంథాల్లో అల్లాహ్ సృష్టించారని ఉందా? బ్రహ్మదేవుడు సృష్టికర్త. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి యొక్క నాభికమలంలోంచి పుట్టిన బ్రహ్మదేవుడు, ఆయన ప్రజాపతి. ఆయన సమస్త జీవజాతుల్ని సృష్టించినట్టుగా, అండపిండ బ్రహ్మాండాలను సృష్టించినట్టుగా ఆయన మరికొందరు ప్రజాపతులను సృష్టించి అట్టి ప్రజాపతుల ద్వారా మరికొన్ని జాతులు, జీవజాతులు సృష్టించబడినట్టుగా హిందూ ధార్మిక గ్రంథాల్లో ఉంది. ఒక్కొక్క మతానికి ఒక్కొక్క మత విశ్వాసము, ఆయా మత గ్రంథాలు, ఆయా భావనలు ఉంటాయి. అలా కాదు, మా పుస్తకంలో ఉన్నదే మీరందరూ నమ్మాలి, మా దేవుడినే మీరందరూ మొక్కాలి అనడం ఎంత ఫాసిస్ట్ ధోరణి అంటారు కదా. జనరల్గా ఈ కుహనాలౌకికవాదులు, అలాగే వామపక్ష మేధావులు, ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ని ముఖ్యంగా ప్రస్తావించాలి. కాంగ్రెస్ మేధావైన వామపక్ష మేధావుల్లో ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఉన్నారు. వారు కూడా లౌకికవాదానికి ప్రమాదం, అది ప్రమాదం, ఇది ప్రమాదం అని చెప్పి ఎవరైనా హిందువు ఏదో వ్యాఖ్య చేయగానే రెచ్చిపోయి వీడియోలు చేసేస్తూ ఉంటారు వీళ్ళు. మరి ఇలాంటి వ్యక్తులు ఇతర మతాల మీద తమ భావజాలాన్ని రుద్దినప్పుడు, ఇతర మత విశ్వాసాలని అగౌరవపరిచినప్పుడు, ఇతరుల మనోభావాలు గాయపరిచినప్పుడు, ప్రపంచమంతా తమ మతమే ఉండాలని నిరంతరం కృషి చేస్తూ ఘజ్వాయే హింద్ అంటే ఏంటో చెప్పండి రహీం గారు. ఘజ్వాయే హింద్ అంటే ఏమిటి? మీ మత గ్రంథంలో ఉన్నది, దాన్ని వివరించండి, ఆవు గురించి కాదు. ఘజ్వాయే హింద్ అంటే ఏంటో వివరించండి ఫస్ట్. కాబట్టి ఇట్టి ప్రమాదకరమైన ధోరణులు రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజ్యాంగ పరిధిలో వారి వారి మత ప్రచారాన్ని చేసుకోవచ్చు తప్ప రాజ్యాంగ విరుద్ధంగా చేయరాదు. మీకు మాట్లాడే హక్కు ఎంత ఉందో మాకు అంతే ఉంది. పైపెచ్చు హిందూ ముస్లిం వ్యవహారంతోనే భారతదేశం యొక్క విభజన జరిగింది 1947లో. అప్పుడు ముస్లింలు అందరూ పాకిస్తాన్కి ఓటేశారు. అయినప్పటికీ భారతదేశంలో కొందరు ముస్లింలు ఉన్నారు. వారికి హిందువుల కంటే ఎక్కువ హక్కులు ఇచ్చి మరీ భారత రాజ్యాంగం నెత్తిన పెట్టుకుంది. అలాంటప్పుడు మీరు ఈ దేశానికి కృతజ్ఞత చూపించి మీ మత విశ్వాసాలు మీరు కలిగి ఉండాలి తప్ప, మెజారిటీ హిందువులను కూడా మేము ముస్లింల కింద మార్చేయాలి, మా మతాన్ని నమ్మాలని ఒత్తిడి తెస్తాము, బ్రెయిన్ వాష్ చేస్తా అనడం 100కి 100% ధర్మ విరుద్ధం, న్యాయ విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. ఇలా మాట్లాడేవారి పట్ల అప్రమత్తంగా ఉండండి. దేశభక్తులైన మహమ్మదీయ సోదరులు కూడా ఇలాంటి వారికి మీరు కాస్త హితవు పలకండి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం.